చెర్రీ గగన్ దగ్గరికి వచ్చి, అన్నయ్య నీకొక బ్యాడ్ న్యూస్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా? పెళ్ళయ్యేంత వరకు నేను భూమిని కలవకూడదట కదా, దాని గురించేనా ఇందాకే అమ్మ నాతో చెప్పింది అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ, ఇది అంతకంటే బ్యాడ్ న్యూస్ అన్నయ్య, మావయ్య పెళ్ళి క్యాన్సిల్ అయిందని నీతో చెప్పమన్నాడు అని చెర్రీ అనగానే ఎందుకురా అని చెప్పి గగన్ షాక్ అవుతూ ఉంటాడు. అప్పుడు చెర్రీ, భూమికి నీకు మధ్య ఏదో గొడవ జరిగిందట కదా, దానికి నువ్వు భూమిని కొట్టబోయావట కదా, అందుకే మామయ్య పెళ్ళి క్యాన్సిల్ అయిందని చెప్పమన్నాడు అని అంటూ ఉంటే మరి దానికి భూమి ఏమనింది అని చెప్పి గగన్ అడుగుతాడు. మీరు ఎలా అంటే అలా నాన్న అని తల ఊపేసింది అని చెప్పి చెర్రీ అంటాడు. మరి ఇన్ని రోజుల నా ప్రేమ కనిపించలేదారా తనకి అని చెప్పి గగన్ అంటాడు. కనిపించింది కాబట్టే మామయ్య ఏంటి అని అడిగినప్పుడు మా ఇద్దరి మధ్య జరిగిన చిన్న రొమాంటిక్ థింగ్ అని భూమి కవర్ చేసింది. మా నాన్న చేతుల మీదుగా పెళ్లి జరగాలని అడిగినందుకే భూమి నువ్వు కొట్టాలా అన్నయ్య అని చెప్పి చెర్రీ అడుగుతాడు. దాంతో గగన్ తను చేసిన తప్పేంటో తెలుసుకుని సారీ చెప్పడం కోసం అని చెప్పి భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. మరోపక్క గగన్ తన మీద అలా మండిపడినందుకు భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.